హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ వీడియో వచ్చేసి గులాబీ చెట్ల ఆరోగ్యం చూద్దామా. మరి ఈ గులాబీ చెట్లకి ఎలాంటి కేర్ తీసుకోవాలన్నది నేను ఇక్కడ కొన్ని కుండీలలో పెట్టుకున్నా, కొన్ని నేల మీద పెట్టుకున్నానండి. మెయిన్గా గులాబీ చెట్లకైనా ఏ చెట్లకైనా కటింగ్ మాత్రం ఇంపార్టెంట్ అండి. పూలు పూసిన తర్వాత అవి ప్రూనింగ్ చేస్తే, ఆ కొమ్మలైనా ఆ పూలైనా ప్రూనింగ్ చేస్తే చాలా బాగా గ్రోత్ వస్తాయండి. మళ్ళీ అక్కడ నుండి మొగ్గలు స్టార్ట్ అవుతాయి. మళ్ళీ మనకి కొత్త చిగురు వచ్చేసి మొగ్గలు అనేది స్టార్ట్ అవుతాయండి. ప్రూనింగ్ చేయకపోతే మాత్రం ఇలా ఉండిపోతాయి, ఫ్లవర్స్ రావు, చిగురు రాదు, మోడు వారినట్టుగా అయిపోతాయండి ఏ చెట్లైనా కూడా. మనం మెయిన్ ఇంపార్టెంట్ అనేది ప్రూనింగ్ చేయడమే. ఏ పూల చెట్లకే కాదండి, పండ్ల చెట్లకు కూడా ప్రూనింగ్ చేయడం చాలా ముఖ్యమండి. ఇలా ప్రూనింగ్ చేస్తూ ఆ చెట్టు ఏర్ల దగ్గర సాయిల్ని కదిలిస్తూ 15 రోజులకు ఒకసారి మనం లిక్విడ్ ద్రావణం కానీ లేదా కంపోస్ట్ కానీ ఇచ్చామంటే చాలా బాగా గ్రోత్ వస్తాయండి ఏ చెట్టు అయినా కానీ. ఇప్పుడు ఎండాకాలం కదండి, ఈ ఎండాకాలంలో కొంచెం జాగ్రత్తలు ఎక్కువనే తీసుకోవాలండి. వీటికి వాటర్ ఎక్కువైనా ప్రాబ్లమే, తక్కువైనా ప్రాబ్లమే, చూస్తూ ఇవ్వాలి వాటర్ అనేది. ప్రూనింగ్ చేస్తే ఇలా చిగుర్లు అనేటివి వస్తాయండి. మొగ్గ కూడా స్టార్ట్ అయింది. ఈ హైబ్రిడ్ మొక్కలు కొమ్మ పెడితే ఏనుకోదంటారు కానీ చాలా బాగా ఏనుకున్నదండి. నేను చూపిస్తా ఈ వీడియోలో, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు, మీకే అర్థమవుతుంది నేను చెప్పే ప్రాసెస్ అయినా చేసే విధానమైనా. ఇక్కడ నేను ఎగ్ బాయిల్ చేసిన ఎగ్సెల్స్, ఇంకా పూజకు వాడిన పువ్వులు, ఈ సాయిల్ అనేది ఇలా పొడి పొడిగా ఉండాలండి ఎప్పటికీ. బనానా పీల్స్ అన్నీ వేస్తూ ఉంటానండి పూల చెట్లకైనా మన పండ్ల చెట్లకైనా. సాయిల్ని చూస్తూ మీరు వాటర్ అనేది ఇచ్చుకోవాలి. ఇంకొకటి, కుండీలలో పెట్టుకునేవారు డ్రైనేజ్ హోల్స్ కూడా పెట్టుకొని మనం చెట్టు అనేది పెట్టుకోవాలండి. ఆ డ్రైనేజ్ హోల్స్ మూసుకపోతే మాత్రం వాటర్ అనేది కిందికి వెళ్ళవు, అప్పుడు చెట్టుకి ప్రాబ్లం వస్తుంది, చనిపోయే అవకాశం కూడా ఉంటుందండి. మనం ఇచ్చిన వాటర్ ఏదైనా కూడా ఆ డ్రైనేజ్ హోల్స్ నుండి కిందికి వెళ్ళిపోవాలి. ఇక్కడ నాకు హైబ్రిడ్ గులాబీ చెట్లు ఉన్నాయి, మన దేశీ గులాబీ చెట్లు కూడా ఉన్నాయండి మా ఇంట్లో. ఈ కుండీలో కనకాంబరం చెట్లు కూడా వచ్చాయండి. చూడండి ఎంత బాగా గ్రోత్ ఉందో కనకాంబరం చెట్టు.
చూసారా? ఇది తీసి నేను మళ్ళీ నేల మీద పెట్టుకుంటా. ఆ మొక్క అనేది మనం ఇచ్చే కంపోస్ట్ కానీ లిక్విడ్ ద్రావణం కానీ ఇచ్చిన దాన్ని బట్టి మొక్కలు అనేటివి ఎదుగుదల చాలా బాగుంటాయండి. లేదంటే గ్రోత్ అనేటివి ఉండవు. నేను ఈ మొక్క ద్వారా కొమ్మని అలా గుచ్చేసిన అంతే, ఎంత బాగా చిగుర్లు వచ్చాయో చూడండి. మీకు నేను కొమ్మ ద్వారా ఎనుకున్నది చూపిస్తా అని చెప్పాను కదా, ఇదేనండి అది. ఇది తీసి మళ్ళీ మనం వేరే కాడ పెట్టుకోవచ్చు. పల్లెటూర్లలో హైబ్రిడ్ కొమ్మలు ఏనుకోవు ఏనుకోవు అని అంటారు, కానీ నాకు మంచి రిజల్ట్ కనబడ్డదండి. నా హైబ్రిడ్ మొక్క ద్వారా నేను కొమ్మ ద్వారానే నాకు మంచి రిజల్ట్ వచ్చింది. నేను ఇక్కడ ఇంకొకటి కూడా అలా గుచ్చేసిన, అది కూడా ఏనుకుంటుందని అనుకుంటున్నాను. ఈ కుండీలో వామాకు చెట్టు కూడా ఉందండి. ఇంకా కనకాంబరం మొక్క కూడా ఉంది. మనం మొక్కలు పెంచుకునేటప్పుడు ఆ మొక్క పక్కన ఈ వామాకు మొక్క ఉంటే మాత్రం ఏ పెస్టిసైడ్ అటాక్ అవ్వవండి. నేను అక్కడక్కడ కుండీలల్లో నేల మీద నేను వామాకు చెట్లు కూడా పెట్టుకున్నాను. అలా ఆ మొక్క ద్వారా మిగతా మొక్కలకు కూడా ఏ పెస్టిసైడ్ కూడా రావట్లేదు, చాలా బాగా గ్రోత్ వస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఇది కూడా మొగ్గలు స్టార్ట్ అయింది ప్రూనింగ్ చేస్తే. నేను ఇది ఎంత బాగా పూసిందన్నది కూడా మీకు ఈ వీడియోలోనే చూపిస్తానండి. ఒక్క మొక్కకి ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయన్నది కూడా కటింగ్ చేసి మరి మీకు చూపిస్తా. ఇలా ప్రూనింగ్ చేస్తే మాత్రం కొత్త చిగుళ్ళు వచ్చి అక్కడ మొగ్గ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది మన దేశీ మొక్క అండి. ఇక్కడ వచ్చేసి హైబ్రిడ్ మొక్క. ఇది ఇదివరకు నేను వీడియో చేశాను. ప్రూనింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఎంత మొగ్గలు వచ్చాయో చూడండి. ఒక్క కొమ్మకి ఒక 10-15 కొమ్మలు వచ్చి ఆ కొమ్మలకి మొగ్గలు కూడా స్టార్ట్ అయినాయి. ఎంత అందంగా ఉన్నాయో కదండి గులాబీ పువ్వులు. ఇక్కడ ఒక కొమ్మకి 5 పువ్వులు వచ్చేసినాయి చూడండి. మొక్క చిన్నదే కానీ పూలు మాత్రం చెట్టు నిండా వచ్చేసాయి. మాకు గులాబీ పూలు రావట్లేదు అస్సలే అని అంటూ ఉంటారు, కానీ మనం ప్రూనింగ్ చేసిన దాన్ని బట్టి ఆ కొమ్మలు వచ్చేసి మళ్ళీ కొత్త చిగుళ్ళు వచ్చేసి ఆ మొగ్గలు అనేటివి స్టార్ట్ అవుతాయండి. దానికి తోడు వాటికి బలం అనేది అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలి. చూసారు కదా ఎన్ని పూలు వచ్చాయో.
ఇప్పుడు మనం ఆ గులాబీ చెట్లకి ఎగ్స్ బాయిల్డ్ చేసిన వాటర్ ఇద్దాం. ఇంకా ఎగ్సెల్స్ కూడా ఇవ్వచ్చండి. ఈ ఎగ్సెల్స్ పొడిలాగా చేసి కూడా ఇవ్వచ్చు, కానీ నేను ఎగ్సెల్స్ ఇవ్వట్లేదు. ఎగ్స్ బాయిల్ చేసిన వాటర్ మాత్రమే ఇస్తున్నా. ఎందుకంటే ఈ ఎగ్సెల్స్ నేను పొడి చేసి పెట్టుకుంటా. వీటిని మంచిగా కడిగి ఎండబెట్టి మిక్సీకి వేస్తే మంచి మెత్తటి పొడి అవుతుందండి. ఈ పొర అనేది తీసేసుకోవాలి, దాని లోపల ఉన్న పొర. ఈ ఎగ్ బాయిల్ చేసిన వాటర్ ఈ రోజ్ ప్లాంట్స్కి మాత్రం చాలా రకాల పోషకాలు అందుతాయండి. మేము ఎగ్స్ వాటర్ ఇవ్వము, ఎగ్సెల్స్ ఇవ్వము అనుకునే వాళ్ళు మాత్రం బనానా పీల్స్ ఫర్టిలైజర్ కూడా చేసుకొని ఇవ్వచ్చండి. బనానా పీల్స్ కూడా చాలా బాగా పనిచేస్తుందండి. రిజల్ట్ నాకు 100% వచ్చిందండి బనానా పీల్స్ ఫర్టిలైజర్తో. ఇందులో నేను ఇంకా చాయపత్త వాటర్ వేసేసుకుంటున్నా. ఇవన్నీ కలిపి బియ్యం కడిగిన వాటర్లో పోసేసుకుంటున్నానండి. బియ్యం కడిగిన వాటర్లో పప్పు కడిగిన వాటర్ కూడా ఉన్నాయండి. ఇందులో 1:2 రేషియోలో వాటర్ ఇచ్చేసి మనం చెట్లకి ఇవ్వచ్చండి. బాగా మగ్గిన బనానాస్ అయినా కూడా, లేదంటే బనానా తొక్కలతోనైనా కూడా మనం ఫర్టిలైజర్ లాగా చేసి మొక్కలకి ఇచ్చామంటే చాలా అద్భుతమైన రిజల్ట్ మాత్రం కనబడుతుందండి. ఇక నేను అన్ని చెట్లకి ఇచ్చుకుంటున్నాను. మందార చెట్లకి, గులాబీ చెట్లకి, మల్లె చెట్లకి, అన్ని చెట్లకి ఇస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చెట్లపైన ఏదైనా పెస్ట్ అటాక్ అయినప్పుడు ఇలా స్ప్రే చేసుకోండి. ఇది నేను దేంతో తయారు చేసుకున్నానంటే, మనం కాకరకాయలు కట్ చేసిన తర్వాత వచ్చిన వాటర్ ఉంటాయి కదా, మనం బాగా వాటిని ఆ ఒక్కలను అనేటివి నలుపుతాం కదా, ఆ వచ్చిన వాటర్లో కొంచెం పసుపు వేసి అందులో ఇంకా ఉల్లిపాయ పొట్టు వేసుకోవచ్చు, ఎల్లిపాయ పొట్టు వేసుకోవచ్చు అండి. ఆ వాటర్ అనేటివి వడగట్టుకొని ఇలా మొక్కలపై స్ప్రే చేసామంటే ఎలాంటి పేస్ట్ అటాక్ అవ్వదు. చూసారు కదా రిజల్ట్ ఎంత బాగా వచ్చిందో. ఇంకా పూలు వస్తూనే ఉన్నాయండి, గుత్తులు గుత్తులుగా చాలా బాగా వచ్చాయి. రిజల్ట్ మాత్రం చాలా బాగా పనిచేసింది. ఎగ్ బాయిల్డ్ చేసిన వాటర్ అయినా, బియ్యం కడిగిన వాటర్ అయినా, పప్పు కడిగిన వాటర్ అయినా, ఇంకా బనానా పీల్స్, వీటిలో కాల్షియం చాలా అధికంగా ఉంటుంది కాబట్టి మొక్కలకి కావలసిన పోషకాలన్నీ లభిస్తాయండి. ఈ సమ్మర్లో లిక్విడ్ రూపంలో ఇలా ఇచ్చామంటే మొక్కలు హెల్తీగా ఉండడమే కాకుండా పూలను కూడా ఇలా అందిస్తాయండి. ఈ పూలు మళ్ళీ మనం దేవుని దగ్గర పూజకు వాడి నెక్స్ట్ డే తీస్తాం కదా, ఆ తీసినప్పుడు కంపోస్ట్ లాగా చేసి కూడా మనం మొక్కలకి అందియొచ్చండి. చెట్ల ద్వారానే మళ్ళీ చెట్లకి కంపోస్ట్, చాలా అద్భుతమైన ప్రాసెస్ కదండి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి హైబ్రిడ్ మొక్క అండి. నేను రీసెంట్గా తెచ్చుకున్నాను, చాలా బాగా వచ్చింది ఫ్లవర్స్ అనేటివి. ఇవి ఇలాగే ఉంచేయద్దండి, వాటిని కట్ చేస్తూ ఉండాలి. ఎండిపోయిన ఫ్లవర్స్ అన్నీ తీసేస్తూ ఉండాలి. మనం ఆ కొమ్మల్ని ప్రూనింగ్ చేసామంటే మళ్ళీ కొత్త చిగురు, కొత్త కొమ్మలు వచ్చేసి మొగ్గలు స్టార్ట్ అవుతాయి. మనం లిక్విడ్ అయితే ఇచ్చాం కదా, 15 రోజులకు ఒకసారి ఇలా ఇవ్వండి లిక్విడ్. నెక్స్ట్ వచ్చేసి కంపోస్ట్ ఏమి ఇవ్వాలి అంటే నెలకు ఒకసారి పశువుల ఎరువు, కిచెన్ కంపోస్ట్ లేదంటే వర్మీ కంపోస్ట్ ఇలా ఇవ్వండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. మీ organic farming.